భారాస నేతలు కృత్రిమ ఉద్యమాలు సృష్టించి నిరుద్యోగ యువతను రెచ్చగొడుతున్నారని రాష్ట్ర ప్రణాళికా బోర్డు ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి ఆరోపించారు. తెలంగాణను పూర్తిగా దోచుకున్న కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు మళ్లీ పిల్లల జీవితాలతో ఆడుకునే ప్రయత్నం చేస్తున్నారని దుయ్యబట్టారు. విద్యార్థులు, నిరుద్యోగులు వారి చేతిలో పావులుగా మారవద్దని చిన్నారెడ్డి సూచించారు. కేసీఆర్ కు నిరుద్యోగులపై ప్రేమ ఉంటే కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఉద్యోగాలు ఎందుకు భర్తీ చేయలేదని ప్రశ్నించారు.
కొన్ని కారణాల చేత వాళ్ళు ఈ వన్ is to hundred కానీ, దాని తర్వాత డిఎస్సి పోస్ట్పోన్మెంట్ కానీ, దాని తర్వాత ఈ ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ మధ్యలో గ్యాప్ ఉండొద్దనే ఉద్దేశం కొంతమంది ఆ మాదిరిగా ముఖ్యమంత్రి గారితో చర్చించడం వల్ల అది సాధ్యం కాలేకపోయింది అనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. ఎందుకంటే దయించి తప్పుగా భావించొద్దు ఈ ప్రభుత్వాన్ని. ఈ ప్రభుత్వం మీరు ఏరి కోరి తెచ్చుకున్న ప్రభుత్వం, మీ ప్రభుత్వం ఇది. అధికారం కోల్పోయి ఏం చేయాలనో తోచక వాళ్ళు సంపాదించిన డబ్బును కొంచెం ఖర్చు పెట్టి ఇలా కృత్రిమ ఉద్యమాలు సృష్టిస్తూ ఉన్నారు. కేసీఆర్ గారికి నేను రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా, ఇలా రాష్ట్రంలో మీకు మంచి పేరుంది, మంచి నాయకునిగా పేరుంది, అందుకని ఆ పేరు నిలబెట్టుకోండి. ఈ చిల్లర రాజకీయాలు చేస్తే చాలా కాలం నిలవలేరనేటువంటి మాట కూడా నేను మీతో మనం చేస్తున్నాను.